మనకి ప్రకృతి ఇచ్చిన ఆహారాల్ని రుచికరంగా తినగలిగే మొట్టమొదటి ఆహారం, ఎవరు పేచీలు పెట్టకుండా, ఉప్పు నూనెలు వాడకుండా, ఏమీ కలపకుండా ఉన్న వాటిని ఉన్నట్టు తినగలిగేవి పండ్లు మాత్రమే. అలాంటి పండ్లు కానీ పండ్ల రసాలు కానీ రోజు మొత్తంలో ముప్పై నలభై శాతం మనం ఆ ఫల రూపంలో వాడుకోగలిగితే ఆరోగ్యానికి సూక్ష్మ పోషకాలు, యాంటీ ఆక్సిడెంట్స్ బాగా అందించడానికి మంచిది. ఇరవై పాతిక రకాలు ముప్పై రకాల fruits మనకు మార్కెట్లో అందుబాటులో ఉంటున్నాయి. కొందరు ఎక్కువ రకాలు తింటుంటారు, కొందరు కొన్ని రకాలు మాత్రమే తింటూ ఉంటారు. కానీ సగటున అన్ని ఫ్రూట్స్లో లభించే స్థూల పోషకాలు పండ్ల ద్వారా ఎంత లభిస్తాయని చూస్తే అతి తక్కువ అంటే పుచ్చకాయ అన్నిటికంటే క్యాలరీస్ తక్కువ, అన్నిటికంటే ఎక్కువ అంటే మామూలుగా మనకి అవకాడో ఫ్రూట్, బనానా నూట పన్నెండు అయితే అవకాడో రెండు వందల ముప్పై దాకా శక్తి ఉంటుందన్నమాట. ఇలా సగటున అన్ని fruits యావరేజ్ని తీసుకుంటే వంద గ్రాముల ఫ్రూట్స్లో లభించే శక్తి యాభై తొమ్మిది కిలో క్యాలరీలు.